మహాభూతాన్యహంకారః బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకం చ పంచచేంద్రియగోచరాః చాద్వేషః సుఖం దుఃఖం సంఘాతశ్చేతనా ధృతిః ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. 5 మహాభూతములు భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశము. అహంకారము, బుద్ధి, అవ్యక్తము అంటే మూల ప్రకృతి. 10 ఇంద్రియములు, మనస్సు, 5 తన్మాత్రులు శబ్ద, స్పర్శ, రస, రూప, గంధము, కోరికలు, ద్వేషము, సుఖము, దుఃఖము, శరీరము, అందులో ఉన్న చేతనాశక్తి, ధైర్యము, ఇవన్నీ కలిస్తే దానిని క్షేత్రము అని అంటారు. ఇప్పుడు క్షేత్రం గురించి చెబుతున్నాడు పరమాత్మ. ఇంతకు ముందు రెండవ శ్లోకంలో ఇదం శరీరం క్షేత్రం ఇత్యభిధీయతే అంటే ఈ శరీరమనే క్షేత్రము, ఈ శరీరమునే క్షేత్రము అని పిలుస్తారు అని అన్నాడు. ఇప్పుడు ఆ క్షేత్రమును విస్తృతపరిచాడు. క్షేత్రం అంటే కేవలం కనిపించే ఈ శరీరమే కాదు. ఈ క్షేత్రము పంచభూతములతో ఏర్పడింది. ఈ క్షేత్రంలో పంచభూతములు, పంచతన్మాత్రలు అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు, 10 ఇంద్రియములు, బుద్ధి, మనసు, అహంకారము, ప్రకృతి, ఈ 24 తత్వములు కలిసి క్షేత్రము అని అంటారు. తర్వాత సవికారః అంటే ఈ క్షేత్రంలో ఉన్న పదార్థములు ఒకదానితో ఒకటి కలిసినప్పుడు వికారములు కలుగుతాయి. అవే కోరికలు, ద్వేషములు, సుఖము, దుఃఖము, తెలివి, మనస్సులో చేసే సంకల్పాలు, ధైర్యము అనే వికారములతో కూడినదే ఈ క్షేత్రము. క్షేత్రము అంటే మన శరీరమే కాదు, బయట కనిపించే ప్రకృతి కూడా క్షేత్రమే. అందులో నుండే ఈ జీవులు అన్నీ పుడుతున్నాయి, పెరుగుతున్నాయి. ఈ శరీరాలు అన్నీ ప్రకృతిలో భాగమే. శరీరంలో ఉండే మనసు, బుద్ధి, అహంకారము వలన కలిగే వికారములు అనగా సుఖ దుఃఖము, ఇవన్నీ కూడా క్షేత్రం యొక్క లక్షణాలే. క్షేత్రము ఎల్లప్పుడూ ఏదో ఒక వికారముతో కూడి ఉంటుంది, వివిధ వికారములకు లోనవుతూ ఉంటుంది. కానీ ఈ క్షేత్రంలో ఉండే క్షేత్రజ్ఞుడు మాత్రము నిర్వికారుడు. ఆ క్షేత్రజ్ఞుడు ఈ వికారములతో కూడిన క్షేత్రమును సాక్షిగా చూస్తుంటాడు. కానీ ఆయనకు క్షేత్రంలో ఉన్న వికారములు ఏవి అంటవు. ఈ రెండు శ్లోకాలకు ఆచార్య ప్రేమ్ సిద్ధార్థ గారు తమ గీతోపన్యాసములలో అద్భుతమైన వివరణ ఇచ్చారు. వారికి పాదాభివందనం చేస్తూ వారు ఇచ్చిన వివరణను స్థూలంగా తెలుసుకుందాం. ఇప్పటి వరకు వ్యాసుల వారు క్షేత్రము అంటే కేవలం శరీరము అని చెప్పి ఈ శ్లోకాలలో క్షేత్రం అనే పదాన్ని మరింత విస్తృతపరిచారు. మనం చూసే ఈ జగత్తును శాస్త్రకారులు కొన్ని తత్వాలుగా విభజించారు. వైశేషిక దర్శనము 12 తత్వాలుగా విభజించింది. న్యాయ దర్శనము 16 తత్వాలుగా విభజించింది.
కపిల మహాముని యొక్క సాంఖ్యములో 24 తత్వాలుగా ప్రతిపాదింపబడింది. ఈ ప్రకారంగా విభజింపబడినప్పటికీ వేదాంతం యొక్క ముఖ్య ప్రయోజనము జీవుడు, ఈశ్వరుడు వీరి ఐక్యము. కాబట్టి ఎన్ని తత్వాలు ప్రతిపాదింపబడ్డా ముఖ్యమైన ఉద్దేశము జీవేశ్వరైక్యము. కాబట్టి ఎన్ని తత్వాలుగా విభజింపబడ్డా దాని వలన ఎటువంటి నష్టము లేదు. తత్వాలు ఎన్ని ఉన్నా ఉద్దేశం ఒకటే. కాబట్టి వేదాంతము సాంఖ్యయోగములో కపిలముని ప్రతిపాదించిన 24 తత్వాలనే ప్రమాణంగా స్వీకరించింది. సాంఖ్యం ప్రకారము పరమాత్మ, ప్రకృతి రెండూ ఉన్నాయి, రెండూ స్వతంత్రంగా ఉన్నాయి. కానీ వేదాంతం మాత్రము ప్రకృతి పరమాత్మ మీద ఆధారపడి ఉంది అని అంటుంది. పరమాత్మ అవ్యయుడు, నాశనము లేనివాడు. ఈ పరమాత్మ నుండి మూల ప్రకృతి ఆవిర్భవించింది. దానినే మహత్తత్వము అని అంటారు. దీనినే కాస్మిక్ ఇంటెలిజెన్స్ అని అంటారు. ఏ పని చేయడానికైనా దానికి సంబంధించిన బుద్ధి, తెలివి, నైపుణ్యం ఉండాలి. ఈ మహత్తత్వంలో నుండి అహంకారం వచ్చింది. ఈ బుద్ధి, తెలివి ఎప్పుడు ఆవిర్భవించాయో వెంటనే దానికి సంబంధించిన నేను, ఈగో అనే తత్వము కూడా పుడుతుంది. దానిని అహంకారము అంటారు. ఈ అహంకారము ప్రకృతి అంతా విస్తరించింది. తర్వాత మహాభూతములు 5 ఏర్పడ్డాయి. మహాభూతములు అంటే సూక్ష్మ రూపంలో ఉన్న పంచభూతములు. వీటి నుండి 10 ఇంద్రియములు, మనస్సు సూక్ష్మ రూపంలో ఏర్పడ్డాయి. అంటే సూక్ష్మ రూపంలో మొత్తం 18 తత్వాలు ఏర్పడ్డాయి. తర్వాత ఈ స్థూల జగత్తు ఏర్పడింది. అంటే ఇప్పుడు మనం చూస్తున్న భూమి, అగ్ని, వాయువు, నీరు, ఆకాశము ఏర్పడ్డాయి. అంటే 23 అయ్యాయి. ప్రకృతి ఒకటి, మొత్తము 24 తత్వాలు. వీటినే కపిల మహర్షి తన సాంఖ్యంలో ప్రతిపాదించారు. ఇప్పుడు మనం శ్లోకాన్ని చదువుదాం. అవ్యక్తం అంటే ప్రకృతి, బుద్ధి అంటే కాస్మిక్ ఇంటెలిజెన్స్ అంటే మహత్తత్వము, తర్వాత అహంకారము. ఈ అహంకారము 3 రకాలు: సాత్వికాహంకారము, రాజస అహంకారము, తామస అహంకారము. మహాభూతాని అంటే పంచభూతాలు సూక్ష్మ రూపంలో ఉండటము. మహా అంటే అత్యంత పెద్దది, అలాగే అత్యంత సూక్ష్మమైనది. అణువు కంటే పరమాణువు సూక్ష్మమైనది, కానీ దానిని పరమ అంటే అన్నిటికన్నా గొప్పది అని అన్నారు. తర్వాత 10 ఇంద్రియములు అంటే 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, తర్వాత మనసు, తర్వాత పంచ ఇంద్రియ గోచరాహ అంటే ఇంద్రియములకు కనపడే పంచభూతములు అంటే భూమి, గాలి, నీరు, అగ్ని, ఆకాశము. ఇందాక చెప్పిన సూక్ష్మ రూపంలో ఉన్న పంచభూతములు కాలానుగుణంగా స్థూల రూపం ధరించాయి.
ఇవన్నీ కలిపి క్షేత్రము అని అంటారు. పరమాత్మ మొట్టమొదట ఇదం శరీరం క్షేత్రమిత్యభిధీయతే అంటే ఈ దేహమునే క్షేత్రము అంటారు అని మొదలుపెట్టి తుదకు పరమాత్మ తత్వము తప్ప మిగిలిన 24 తత్వములు అంతా కలిపి క్షేత్రము అని అంటారు అని అన్నాడు. మనం ఏ పదార్థము, వస్తువు, జీవి, తత్వమును తీసుకున్నా అవన్నీ కూడా ఈ 24 తత్వాలలో ఇమిడిపోతాయి. ఇవి కాక మరొకటి ఉండే అవకాశమే లేదు. వీటిని చూసేవాడు క్షేత్రజ్ఞుడు అంటే పరమాత్మ. ఈ 24 తత్వాలు ఊరికే ఉండవు కదా, ఒకదానితో ఒకటి కలుస్తూ విడిపోతుంటాయి. ఆ సంయోగ వియోగముల వలన కలిగే పరిణామాలే వికారములు అని అంటారు. ఉదాహరణకు మనం ఏ పని చేయాలన్నా 10 ఇంద్రియములతో కూడిన శరీరము, దానిలో సూక్ష్మంగా ఉన్న మనస్సు, బుద్ధి, అహంకారము పనిచేస్తాయి. దీనినే సంఘాతము అని అంటారు. కానీ దాని వెంటన చేతన అనే పదం ఒకటి వాడారు. చేతన అంటే చైతన్యము. మనం పరమాత్మను చైతన్య స్వరూపుడు అని అన్నాము. కానీ ఈ చైతన్యం అంటే ఏమిటి? మనసు కూడా ఒక ఇంద్రియము అని చెప్పుకున్నాము. కాకపోతే ఇంద్రియములు కనబడతాయి, మనసు కనబడదు, అంతే తేడా. ఈ మనసుకు ఒక ప్రత్యేక లక్షణము ఉంది, ప్రతిబింబించే లక్షణము, రిఫ్లెక్టింగ్ మీడియా. మనసు అద్దం లాంటిది. అద్దంలో మన ప్రతిబింబం కనబడినట్టు అది ప్రతి విషయాన్ని ప్రతిబింబిస్తుంది. అలాగే మన గదిలోకి సూర్యుని వెలుగు పడుతుంది. ఆ వెలుగులో అద్దం పడితే అద్దం ఎదురుగా ఉన్న గోడ మీద సూర్యకాంతి ప్రసరించి గది నిండా వెలుగు నింపుతుంది. కానీ అది ప్రతిబింబ కాంతి మాత్రమే, సూర్యుని కాంతి కాదు. అదే అద్దం చీకట్లో ప్రకాశించదు, ఏ వెలుగును ప్రతిబింబింపదు. కాబట్టి సూర్యకాంతిని అద్దం ప్రతిబింబిస్తూ ఉంది. అదే ప్రకారంగా ఆత్మ యొక్క చైతన్యాన్ని ఈ మనసు ప్రతిబింబిస్తూ ఉంటుంది. మనసు కూడా ఆత్మలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఉదాహరణకి సూర్యుని వెలుగు చంద్రుని మీద పడి మనకు కాంతిలో కూడిన వెన్నెల వస్తుంది. కానీ చంద్రుని నుండి వచ్చే వెన్నెల కాంతి సూర్యకాంతి కాదు. అందుకే చంద్రుడిని మనసుతో పోలుస్తారు. రెండూ ప్రతిబింబించేవి అని అర్థం. కేనోపనిషత్తులో మొట్టమొదటి శ్లోకం ఈ విషయాన్నే ప్రతిపాదిస్తుంది. కేనేషితం పతతి ప్రేషితం మనః. ఎవరి ప్రేరణ చేత, ఎవని చేత ప్రేరేపింపబడి మనసు కదులుతూ ఉంటుందో, మనోవేగంతో ప్రయాణిస్తూ ఉంటుందో అతడే విశ్వ చైతన్యము. విశ్వ చైతన్యము ప్రతి జీవిలోనూ ఆత్మ చైతన్యంగా ప్రకాశిస్తూ ఉంది. కాబట్టి మనసు ఆత్మ చైతన్యం యొక్క ప్రతిబింబము. మరి ఈ ప్రతిబింబము ఎక్కడ ఉంది? సూర్యుడు అంతరిక్షంలో ఉన్నాడు. అద్దంలో ఉన్న సూర్యుడు భూమి మీద ఉన్న మన ఇంట్లో ఉన్న అద్దంలో ఉన్నాడు. అలాగే ఈ చైతన్య ప్రతిబింబము మన శరీరంలో ఉన్న మనసులో ఉంది, అంతేకాని ఆత్మలో లేదు. అంటే ఈ ప్రతిబింబ చైతన్యము క్షేత్రమే కాని క్షేత్రజ్ఞుడు కాదు. అందుకని చేతన అని క్షేత్రం గురించి దాని వికారాలను వివరించే శ్లోకంలో చెప్పాడు వ్యాసుల వారు. తర్వాత వికారముల గురించి చెప్పారు. అవే ఇచ్చా, ద్వేష, సుఖం, దుఃఖం. ఈ ప్రతిబింబిత చైతన్యం కలిగిన మనస్సు బయట ప్రపంచంలో తిరుగుతూ ఉన్నప్పుడు ఇది కావాలి, అది వద్దు, ఇది నాకు ఇష్టము, అది నాకు అయిష్టము అనే వికారాలు సహజంగా కలుగుతుంటాయి.
ఇష్టమైనవి లభించినప్పుడు సుఖము, ఇష్టము లేనివి లభించినప్పుడు దుఃఖము కలగటము కూడా అత్యంత సహజము. అందుకని ఇచ్ఛాద్వేషాలు, సుఖ దుఃఖాలు మనసు నుండి పుట్టిన వికారాలు. ఈ శ్లోకంలో చెప్పబడిన ఆఖరి వికారము ధృతి. దానినే సంకల్పశక్తి. మనం ఒక వస్తువు కావాలని దాని వెంట పడతాము, దానిని పొందడానికి సంకల్పము చేస్తాము, అంటే గాఢంగా కోరుకుంటాము. మనకు ఇష్టం లేని వస్తువు నుండి దూరంగా పారిపోవాలని కోరుకుంటాము. అంటే పూజ చేసేటప్పుడు సంకల్పంలో చూడండి, నాకు అది కావాలి, ఇది కావాలి అని కోరుకుంటాము. దుఃఖములు నివారణ కావాలి, కష్టాలు తొలగిపోవాలి అని కోరుకుంటాము. ఈ సంకల్ప శక్తినే ధృతి అని అంటాము. ఈ ధృతి కూడా ఇచ్ఛాద్వేషములతో అనుసంధానమై ఉంటుంది. ఈ వికారాలు అన్నీ కూడా క్షేత్రం యొక్క వికారాలే. ఏతత్ క్షేత్రం సవికారం ఉదాహృతం అంటే ఆ క్షేత్రము ఈ వికారములు అన్నిటితో కూడినది అని చెప్పబడింది అని వ్యాసుల వారు క్షేత్రముల గురించి సమాసేన అంటే సంగ్రహంగా వివరించారు. ఈ సందర్భంలో ఆచార్య ప్రేమ్ సిద్ధార్థ్ గారు ఒక విషయం చెప్పారు, అది కూడా మీకు వివరిస్తాను. ఈ క్షేత్రంలో ఎన్నో పదార్థాలు ఉన్నాయి. ఉదాహరణకి బంగారము, అది భూమిలో మట్టి రూపంలో ఉంది. దానిని వెలికి తీసి శుద్ధి చేసి బంగారంగా చేసి దానితో వివిధములైన ఆభరణములను ఆకర్షణీయంగా తయారు చేస్తారు. అవన్నీ షాపులో ఉంటాయి. ఇప్పటి వరకు అవి పదార్థాలే. వాటిని చూసి అవి నాకు కావాలి, నాకు చెందాలి, నా దగ్గరే ఉండాలి అనే సంకల్పం కలిగితే అప్పుడు అవి విషయములు అవుతాయి. విషయం అంటే బంధనము కలిగించేది. ఎలాగంటే ప్రపంచంలో దొరికే పదార్థాలను పొందాలనే కోరిక పుడుతుంది. వాటి వెంట మనసు పరిగెడుతుంది, వాటిని సంపాదిస్తుంది, తన సొంతం చేసుకుంటుంది. అప్పుడు ఆ విషయాల వలన బంధం కలుగుతుంది. ఆ బంధాలే వాసనలు. ఈ వాసనలు గాఢంగా పరిణమించి మరుజన్మకు కారణమవుతాయి. ఇది ఒక బంగారానికే కాదు, భూమి, ధనము, ఇల్లు, పదవి, స్త్రీ, సంతానము, బంధువులు, మిత్రులు, వివిధములైన సుఖములను ఇచ్చే వస్తు సముదాయము మొదలైనవి అన్నీ ఈ విషయాల కిందికి వస్తాయి. అందుకే వీటిని విషయవాంఛలు అని అన్నారు. వీటి నుండి దూరంగా ఉండటమే వైరాగ్యము. దానినే మనము అలవరుచుకోవాలి.